ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకు కొలసీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుదాం. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలుకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదివిన లేఖన భాగంలో ఎపఫ్రా మనకి ఇక్కడ కనబడుతున్నాడు. ఎపఫ్రా ఏం చేస్తున్నాడంటే కొలసి సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు, ఆత్మీయంగా ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఎలాగా అనగా తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రార్థనలలో పోరాడుచున్నాడు. అంటే ఇక్కడ ప్రార్థన ఒక పోరాటముగా మనకు కనబడుతుంది. అంటే కొలసి సంఘం ఈ విషయాల్లో ఎదిగే వరకు కూడా ఏంటి, మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునే నిలకడగా ఉండవలెనని. ఇది ఎపఫ్రా యొక్క ప్రార్థనా పోరాటం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా మన ప్రార్థన అనేది ఒక పోరాటంగా మనం చేయగలుగుతున్నామా? మనం ఏదైతే దేవుని దగ్గర అడుగుతున్నామో అది పొందే వరకు మరి దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఈ అనుభవాన్ని మనం కలిగి ఉంటున్నామా? అంటే పోరాటం అనేది ఒక విజయాన్ని పొందేటువంటి అనుభవం అన్నమాట. పోరాట పోరాడుతున్నామంటే దాంట్లో ఉండేటువంటి ఒక సమర్పణ కనబడుతుంది. పోరాటం ఉన్నటువంటి అను అనుభవమైనటువంటి విజయాన్ని పొందేదిగా మనం చేయటం కనబడుతుంది. కనుక ప్రార్థించటం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. అయితే ప్రార్థనలో మనం అడిగినవన్నీ పొందగలిగేటట్లు దేవుని సన్నిధి అలాగున మనం చేయగలుగుతున్నామా అనేది ఆలోచించాలి. ఇక్కడ మరి ఎపఫ్రాను గూర్చి వ్రాయబడిన మాట మనం గమనించండి. ప్రార్థనలలో పోరాడుచున్నాడట. ఈరోజు మనము దేవుని సన్నిధిలో మన ప్రార్థనలో కూడా ఇలా పోరాడుట అనుభవం అనేది మనము కలిగి ఉండాలని ఈ లేఖనం ద్వారా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మనం దేవుని దగ్గరికి ఏ విషయాలు తీసుకొస్తున్నాం, ఈయన ఏం చేస్తున్నాడు, కొలసి సంఘము పలానా విషయాలు ఎదగాలని ఇక్కడ పోరాడుతున్నాడు. ఈరోజు మనము మన ఆత్మీయ జీవితంలో మనకున్న అనుభవాలను పొందే రీతిగా మనం పోరాడగలుగుతాం. అంటే దేవుని దగ్గర వేడుకుని అవి మనం పొందుకునే రీతిగా పోరాటం అంటే విజయాన్ని పొందేది. అలా మనం చేయగలుగుతున్నామా, ఆ విధంగా మన ప్రార్థన ఉండగలుగుతున్నామా అనేది మనం జాగ్రత్తగా గమనించాలి. ఈనాడు ప్రార్థన అనగానే మనకు అవసరమైన వాటిని అడగటం, ఏమండి, అలాగే ఏదో వాడుక చొప్పున మరి ఆచారంగా చేయటం అనేదే కనబడుతుంది ఎక్కువ. ప్రార్థన అంటే మనకు తోచిన మాటలు దేవుని దగ్గర చెప్పటం అని.
కాదు కాదు, ప్రార్థన అనేది ఒక పోరాటం. ప్రార్థన అనేది విజయాన్ని పొందే అనుభవం. ప్రార్థన అనేది దేవుని యొక్క సన్నిధికి చేరినటువంటి ఆ మనవులు దేవుడు అంగీకరించడం ద్వారా తిరిగి అవి అవి మనం జవాబుగా పొందుకొని ఆనందించే గొప్ప భాగ్యం. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన ప్రార్థన దేవుణ్ణి సంతోషపెట్టేదిగా కూడా ఉండాలి. మన ప్రార్థన దేవుని యొద్ద నుండి జవాబు పొందేదిగా ఉండాలి. అలా జరిగే వరకు మనం పట్టు విడవకుండా చేయటం ఒక పోరాటం. అర్థమైందండి? మనం అడుగుతున్న వాటిని ఆయన అంగీకరించేటట్టు దేవుడి సన్నిధికి మన ప్రార్థన చేరాలి. ఏదో ఆచారంగా చేసేది ప్రార్థన అవ్వదు, నామకార్థంగా ఉండొద్దు. ప్రార్థన అనేది ఒక పోరాటం. అంటే దేవుని చిత్తానుసారంగా నేను చేయాలి అంటే దేవుని చిత్తానుక వేరుగా నేను అడగకూడదు. అడుగుడి మీకు ఇవ్వబని అన్నాడు కాబట్టి ఆయన ఇస్తాడు నిజమే, కానీ ఆయన చిత్తానుసారంగా అడగమన్నాడు. కనుక నేను అడుగుతున్నది దేవుని చిత్తమా కాదని గ్రహించడం, ఆ విధంగా అది పొందే వరకు కూడా మనం ఆ విషయాన్ని మర్చిపోకుండా నిలకడగా దేవుని సన్నిధిలో వేడుకునేటట్టుగా మనం చేయటమే ఒక రకమైన పోరాటం. అంటే తప్పకుండా విజయాన్ని చూడగలగ అనుభవాన్ని పొందటం. కనుక ఈ సందేశం ఏంటంటే ఒకసారి ఆలోచించండి. నీ ప్రార్థన దేవుని సన్నిధిలో ఒక రకమైన పోరాటంగా ఉందా, లేకపోతే ఏదో ఆచారంగా రెండు మాటలు చెప్పి ముగించేసుకుంటున్నావా? దేవుని సన్నిధిలో మన ప్రార్థన ఆ అనుభవాన్ని చూడగలిగితే ఆధ్యాత్మిక ఆనందాలు ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతాం, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందగలుగుతాం. కాబట్టి ఈ సందేశం ఉన్నవారు ఆలోచించండి. మన ప్రార్థన ఒక పోరాటంగా ఉండే అనుభవంలోనికి మనం ఎదిగినప్పుడు విజయాన్ని చూడగలుగుతాం. ఏమండి? కనుక ప్రతి ఒక్కరూ ఒక నూతన తీర్మానంతో దేవుని సన్నిధిలో ఈ ప్రార్థన అనే అనుభవాన్ని ఒక పోరాటముగా దేవుని సన్నిధిలో వేడుకుంటూ విజయాన్ని చూసే రీతిగా మన ప్రార్థన జీవితాన్ని కట్టుకుందాం. అతి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రార్థన పోరాటమును గురించి మరొక్కసారి మాట్లాడవు. ఈ సందేశం నాలో మాలో ఫలింపజేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్.